Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
మళ్ళీ ఆ కట్ట నిలబడదు.
మళ్ళా వర్షం వస్తే మళ్ళీ అది జారిపోతుంది.
చెరువులు వచ్చాయంటే మా సైడ్ నిండాలి. 4 చెరువులు, యాతలూరు,
ఇప్పుడు 53 నిండున్నాయి సార్. 102లో 53 నిండున్నాయి.
జోనపేట.
102 చెరువుల్లో 53 చెరువులు నిండున్నాయి సార్. పాపన్న బెల్ట్ మిర్ర కాబట్టి ఇంకా నిండలేదు. ఈ కింద పక్క బెల్ట్ అయితే నిండిపోయింది.
నీళ్ళు సరిపోతాయి, నీళ్ళు సరిపోతాయి.
ఏం సరిపోతాయి కదా.
ఇంకా రెండోసారి కూడా
వాళ్ళు డివైడ్ చేయాలంటే 40 అవుతాయి, 40 ఇళ్ళు కావాలి. 40 ఇళ్ళు సరిపోయి ఎక్కడ
ఏంది ఎంత ఖాళీ చేస్తారా?
ఏడే పోతారా?
యాడ ఖాళీ చేస్తారా? ఆడ చేస్తారా?
మీకు ఎప్పుడైనా డేంజర్ అయింది. కట్ట కింద ఉంటే ఇప్పుడు వదిలి వచ్చాయి కాబట్టి తెలుసుకున్నారు, నీళ్లు వదిలేశారు.
సర్పంచ్
వదలకుండా ఉంటే ఇక్కడ ఎక్కడ దిగింది అనుకో, మీ ఇల్లు మునిగిపోతాయి.
గవర్నమెంట్. రామారావు.
ఈ బొడ్డేరు కాంపాళెం బ్రిడ్జి, ఈ కాంపాళెం బ్రిడ్జిని గతంలో కూడా 5,75,00,000కి ప్రభుత్వంలో పెట్టున్నాం. ఇది ప్రాసెస్లో ఉంది. అయితే ఇప్పుడు రేటు ప్రకారం చాలదని చెప్పి ఇంకో కోటి రూపాయలు కూడా పెంచి మళ్ళా రివైజ్ ఎస్టిమేట్ చేయించి ఈ బ్రిడ్జిని పెట్టి త్వరితగతిన చేయించి ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అవతల వచ్చి కాంపాళెం ఈ రాపూర్ రోడ్డు మెయిన్గా వెంకటగిరి నుంచి రాపూర్ పోయేటువంటి రోడ్డు కాబట్టి దీన్ని ప్రయారిటీలో పెట్టి చేయించి ఏర్పాటు చేస్తాం. టోటల్గా 6,75,00,000 అవుతా ఉంది. దీన్ని రేపు అసెంబ్లీలో ప్రస్తావించి ఖచ్చితంగా దీన్ని శాంక్షన్ చేయిస్తాం. ఎందుకంటే ఇటు టౌన్కి కానీ అటు కాంపౌండ్కి కానీ అందరికీ కూడా సమస్య ఇది. కాబట్టి ఇది త్వరితంగా చేయాలని చెప్పనేసి ఉద్దేశంతోనే ఇప్పుడు కూడా మనం పరిశీలించాం. ఇక్కడంతా కూడా చూసాం. ఈ రోడ్డు అంతా కూడా మరి డ్యామేజ్ అయింది. అవతలేమో కాంపౌండ్ విలేజ్ ఉంది. పెద్ద వర్షం వచ్చి బాగా వాటర్ వస్తే అవతల వాళ్ళు ఇవతలు రాలేరు, వీళ్ళు అటు పోలేరు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని యాక్షన్ తీసుకొని చేయిస్తాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే అక్కడ కాంపౌండ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంఆర్ఓతో మాట్లాడాం, కలెక్టర్తో మాట్లాడి వాళ్ళకు కూడా భీమి ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.